కీర్తనల గ్రంథము కీర్తనలు నూట నలభై ఆరు యహోవాన్ స్థుతించుడి నా ప్రాణమ యహోవాన్ స్తుతింపుము నా జీవిత కాలమంతయు నేను యహోవాన్ స్థుతించేదను నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను రాజుల చేతనైన నరుల చేతనైన వారిని నమ్ముకునకుడి వారి ప్రాణము వెడలిపోవును వారు మంటిపాలగుతురు వారి సంకల్పములు నాడే నశించును ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో ఎవడు తన దేవుడైన మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు ఆయన ఎన్నడూనూ మాట తప్పని వాడు బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును ఎహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును ఎహోవా రుడ్డివారి కన్నులు తెరవచేయుడు ఎహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు యహోవా నీతిమంతులను ప్రేమించువాడు ఎహోవా పరదేశులను కాపాడువాడు ఆయన లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును యహో నిరంతరము ఏలును సియోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును యహోవాను స్థుతించుడు